అందరికీ నమస్తే అండి. దేశవ్యాప్తంగా ఎన్నికల షెడ్యూల్ వచ్చింది కాబట్టి ఏడు దశల్లో ఎన్నికలు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో నాలుగో దశలో పోలింగ్ ఉంటుంది అని ఈసీ ప్రకటించింది. So model code of conduct అంటే ఎన్నికల ప్రవర్తనా నియమావళి, సింపుల్గా మనం ఎలక్షన్ కోడ్ అని పిలుస్తాం. అది ఇప్పుడు అమల్లో ఉంది యాజ్ ఆన్ now. అంటే ఈసీ ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టిందో, నాలుగున్నరకి ఎప్పుడైతే అనౌన్స్ చేసిందో అప్పటి నుంచి కూడా మన దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. సో అదేంటి నోటిఫికేషన్ ఏప్రిల్ పద్దెనిమిది కదా, సో అప్పుడు కోడ్ ఉంటుంది, ఇప్పుడేమీ కోడ్ ఉండదు అని అనుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు నుంచి ఈ క్షణం నుంచి కోడ్ అమల్లో ఉంది. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా మన దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. సో ఈ కోడ్లో ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు అది ఒకసారి చూద్దాం. ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రధాని, ముఖ్యమంత్రుల ఫోటోలు అలాంటివి ఏమైనా ఉంటే సరే తీసేస్తారు. అలాగే ప్రభుత్వ భవనాలు, ఆస్తుల వద్ద రాజకీయ నాయకుల పోస్టర్లు, కటౌట్లు ఏమైనా హోర్డింగ్లు, పోస్టర్లు, వాల్ పోస్టర్లు ఏమైనా ఉన్నా సరే తీసేస్తారు. అలాగే బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, రహదారులు, బస్సులు, విద్యుత్ స్తంభాలు, మున్సిపల్ కార్యాలయాల స్తంభాల్లో ప్రకటనలు, హోర్డింగ్లు ఉన్నా సరే తీసేస్తారు. చూడండి, మనం హైవేల మీద వెళ్తుంటే సిద్ధం అని ఉంటుంది, అది ఇప్పుడు ఉండకూడదు. దాని మీదకి ఈసీ యుద్ధం ప్రకటించి అవి తీసేస్తుంది అనమాట, అవి ఇంక ఉండకూడదు. అలాగే నా కళ అని కూడా ఈ రెండు రోజుల నుంచి పెట్టారు, అవి కూడా తీసేస్తారు. కోడ్ వచ్చింది కాబట్టి ఎక్కడా కూడా హోర్డింగ్స్, రాజకీయ సంబంధిత ప్రకటనలు ఉండకూడదు, రోడ్ల పక్కన, ప్రభుత్వ ఆస్తులు ఎక్కడా కూడా. అలాగే ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లలో మంత్రులు, ప్రజాప్రతినిధులు, సీఎంలు వీళ్ళెవ్వరి ఫోటోలు ఉండవు. ఎందుకు? మీరు ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదో సర్టిఫికేట్ తీసుకోండి, అందులో సీఎం గారి ఫోటో ఉండదు, ప్లస్ ఆ నవరత్నాల సింబల్ కూడా ఉండదు, ఉండకూడదు. అదే కోడ్ ఆఫ్ కండక్ట్. అలాగే మంత్రులకి అఫీషియల్ ప్రోటోకాల్ వెహికల్స్ ఇస్తారు చూడండి, సీఎంకి మంత్రులకి, అవి కూడా ఇంక ఉండవు. ప్రోటోకాల్ వెహికల్స్, అధికారిక నివాసాలు, అధికారిక వెహికల్స్ అన్నీ కూడా వదిలేస్తారు. అలాగే ఎన్నికల ప్రక్రియలో పాల్గొనే అధికారులు, సిబ్బందులు బదిలీల మీద నిషేధం ఉంటుంది, వాళ్ళు ఇంకా ట్రాన్స్ఫర్స్ ఉండవు అనమాట. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు ఏమైనా కోడ్ ఉల్లంఘించినా, లేదంటే వాళ్ళు ఏమైనా ఒక పార్టీకి తొత్తులుగా ఉన్నారని తెలిసినా వాళ్ళ మీద ఈసీ చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడు ఒక పోలీస్ ఎస్ఐని బదిలీ చేయాలన్నా, సిఐని బదిలీ చేయాలన్నా ప్రభుత్వానికి సంబంధం లేదు, ఈసీ ఎన్నికల కమిషనే యాక్షన్ తీసుకుంటుంది. వాళ్ళే వాళ్ళ మీద ఎంక్వైరీ చేయించి వాళ్ళ మీద అలిగేషన్స్ వస్తే వాళ్ళే బదిలీ చేస్తారు. అంటే వ్యవస్థల మీద, అధికారుల మీద, పోలీసుల మీద, యంత్రాంగం మీద ప్రభుత్వానికి ఎటువంటి హక్కులు లేవు. పూర్తిగా ఈసీ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది పరిపాలన మొత్తం.
అలాగే పరిపాలన మీన్స్ ఈ బదిలీలు, దీనికి సంబంధించిన వ్యవహారం. మంత్రులు, రాజకీయ నాయకులతో అధికారులు వీడియో కాన్ఫరెన్స్లు ఉండవు. లబ్ధిదారులకు ఇచ్చే పత్రాల మీద ముఖ్యమంత్రి ఫోటోలు అవన్నీ కూడా ఉండకూడదు. అలాగే అధికారులు, ఉద్యోగులు ఎన్నికల ప్రచారంలో పాల్గొనకూడదు. దేవాలయము, మసీదు, ప్రార్థనా స్థలాల్లో ప్రచారం చేయకూడదు. కులాలు, వర్గాలు ఆధారంగా ఓట్లు అడగకూడదు. కులాల ఆధారంగా ఓట్లు అడగకూడదు, వర్గాల ఆధారంగా అడగకూడదు. Note this point. Polling కేంద్రానికి వంద మీటర్ల దూరంలో ప్రచారం నిషిద్ధం. ఓటింగ్కు నలభై ఎనిమిది గంటల ముందు వరకు ఎన్నికల ప్రచారం, బహిరంగ సభలపై నలభై ఎనిమిది గంటల ముందు తర్వాత. అలాగే లౌడ్ స్పీకర్ వినియోగానికి దేనికైనా అనుమతి తీసుకోవాలి. ఏజెంట్లకి, అభ్యర్థులకి గుర్తింపు కార్డులు ఉంటాయి. సో ఇలా మొత్తం మీద ఎన్నికల కోడ్ అనేది చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. సో మనకి అనుకూలంగా ప్రకటనలు ఇచ్చారనుకోండి, ఒక పేపర్లో యాడ్ వచ్చిందనుకోండి, అది ఖర్చు చూపించాలి. ఇలా దీనికి సంబంధించి మొత్తం మీద దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. సో కొంతమంది డౌట్ పడుతున్నారు, అన్న నోటిఫికేషన్ ఏప్రిల్ నుంచి కదా, ఏప్రిల్ పద్దెనిమిది కదా, సో అప్పటి నుంచే కోడ్ ఉంటుందా అని. కాదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ క్షణం నుంచి, I mean ఈ రోజు నుంచే ఎన్నికల కోడ్ ఉంటుంది. ఈ రోజు నుంచే పోలీసులు, అధికారులు, సిబ్బంది, యంత్రాంగం అందరూ ఈసీ కంట్రోల్లోకి వెళ్ళిపోయారు. రాష్ట్ర ప్రభుత్వం కోరల్లేని పాము అయ్యింది ప్రస్తుతానికి. Thank you.